Siddipet జిల్లాలో బీఆర్ఎస్ బలపరిచి గెలుపొందిన సర్పంచుల్లో దుబ్బాక నియోజకవర్గం మొదటి స్థానంలో ఉండడం ఎంతో సంతోషంగా ఉందని ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి అన్నారు. ఎన్నికల్లో బరిలో ఉన్న వ్యక్తులకు గెలుపు ఓటములు సహజమే అన్నారు. ఓడిన వారు నిరాశ చెందకుండా పార్టీ బలోపేతానికి కృషి చేస్తూ ముందుకు సాగాలని చెప్పారు. అప్పుడే రానున్న రోజుల్లో మరిన్ని అవకాశాలు వస్తాయని తెలిపారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణ కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో నియోజకవర్గంలోని 6 మండలాల్లో బీఆర్ఎస్ నుండి గెలుపొందిన సర్పంచులు, ఉప సర్పంచ్లు, వార్డు సభ్యులను రాష్ట్ర SC ST commission chairman Bakki వెంకటయ్యతో కలిసి ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి శాలువాతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా మండలంలోని హసన్ మీరాపూర్ గ్రామానికి చెందిన వీరభద్రి నగేష్, లక్ష్మణ్ ఇద్దరు బీఆర్ఎస్ పార్టీ నుండి సర్పంచులుగా పోటీ చేయగా నగేష్ విజయం సాధించారు. అయితే ఎమ్మెల్యే గెలిచినా ఓడినా ఇద్దరు అభ్యర్థులను ఒకేసారి శాలువాతో ఘనంగా సన్మానించారు. బీఆర్ఎస్ పార్టీ నుండి గెలిచినా ఓడినా అందరూ కలిసిమెలిసి ఉండాలని ఎమ్మెల్యే ఈ సందర్భంగా సూచించారు. అనంతరం పలు గ్రామాల సర్పంచులకు ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ దుబ్బాక పట్టణ అధ్యక్షులు పల్లె వంశీకృష్ణ గౌడ్, మండల అధ్యక్షులు శ్రీనివాస్, మాజీ జెడ్పీటీసీ రవీందర్ రెడ్డి, బీఆర్ఎస్ రాష్ట్ర యువజన నాయకులు సోలిపేట సతీష్ రెడ్డి, ఆయా మండలాల సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు సభ్యులు పాల్గొన్నారు.
ఓడిపోయినాం కదా అని చెప్పి నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. మళ్ళీ ఎన్నో అవకాశాలు వస్తాయి. తప్పకుండా మిమ్మల్ని అందరినీ కూడా ఎవరైతే పరాజయం అయిందో వారిని కూడా పార్టీ అండగా ఉంటది, వారిని కూడా కడుపులో పెట్టుకొని కాపాడుతుంది. ఖచ్చితంగా వాళ్ళకేదో అవకాశం వస్తుంది. ఈ రోజుతోటే ఏమో అయిపోయింది, ఏమో జరిగిపోయింది అని చెప్పి మరి అది అలాంటిది మనుషులకెళ్ళి కూడా తీసేసుకోండి. ఎందుకంటే గెలిచేవాడు ఒకరే, ఒకరికి అవకాశం వస్తుంది. మనల్ని కూడా చాలా మంది నిలబడ్డాం, మనం నిలబడ్డామని అలా గెలిచింది మాత్రం ఒక్కరమే ఉంటాం. ఓడిపోయిన వాళ్ళు కూడా దయచేసి ఎవరు కూడా మరి మీ గౌరవం మీకు ఉంటుంది కాబట్టి ఎవరు కూడా నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. మరి మనం అందరికంటే అన్ని నియోజకవర్గాలలో కూడా అత్యధికంగా గెలుచుకున్న వాస్తవంగా కూడా మరి సిద్దిపేట జిల్లా ముందు వరుసలో ఉన్నది. మరి మన దుబ్బాక కూడా ముందు వరుసలో ఉన్నాం. 145 గ్రామ పంచాయతీల దాదాపు మరి ఇప్పటికి 54 గెలుచుకున్నాం మనం. ఇంకా ఒక 4 ఎలక్షన్ కావాల్సినవి ఉన్నాయి. మరి చేగుంట మండలంలో ఒక 4 గ్రామాలు, మాసాపేటలో పోతే ఆ 4 గ్రామాలు కూడా మనమే గెలుచుకుంటాం. దాదాపు 88 నుంచి 90 దాకా మనం గెలుచుకుంటాం 145లో. ఎప్పుడు ఏ ఎలక్షన్ వచ్చినా మరి గతంలో మరి ఉద్యమాలు చేసినా ఎప్పుడు చేసినా మరి దుబ్బాక నియోజకవర్గం అన్నింట్లో కూడా ముందు వరుసలో ఉన్నాం. మరి ఎలక్షన్లో కూడా నన్ను కూడా 3 సార్లు ఆశీర్వదించిండ్రు. 2 సార్లు ఎంపీగా కూడా మనం స్టేట్లోనే నంబర్ 1 వచ్చినాం. మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లో కూడా 54,000 మెజార్టీ మీ ఆశీస్సులతోటి మీకు వచ్చింది.
మరి మీ అందరికి కూడా ప్రతి కార్యకర్తకు కూడా ఇంత కష్టపడి పనిచేసినందుకు ఓడినా గెలిచినా ప్రతి కార్యకర్తకు వార్డు మెంబర్ కావచ్చు, గ్రామ అధ్యక్షులు కావచ్చు, ప్రతి కార్యకర్తకు మీ అందరికి కూడా నేను శిరస్సు వంచి నమస్కారాలు తెలుపుకుంటున్నాను.